Welcome to city9 news. మనం ఏలూరు జిల్లా కార్ ఎగ్జిబిషన్ దగ్గర ఉన్నామండి. ఎగ్జిబిషన్ అంటే కార్స్ అనేవి కొత్తవి ఉంటాయి, పాతవి ఉంటాయి. కానీ వీటి ప్రత్యేకత ఏంటంటే ఈ ఎగ్జిబిషన్లో సినిమాల్లో వాడిన కార్స్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. వాటి గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఆ కార్లు ఏంటంటే ఒకటి పవన్ కళ్యాణ్, అలాగే మన బాలకృష్ణ, అదేవిధంగా సినిమా స్టార్స్ ఏవైతే వాడారో వాటినన్నిటినీ ఇక్కడ ఎగ్జిబిషన్ కింద మనకు ఉంచారండి. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నాం విజువల్స్లో ఈ కారు ఓజీ, అంటే పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాలో ఈ కారుని దగ్గర దగ్గర షూటింగ్లో 40 కారుని వాడితే ఈ కారులో మాత్రమే పవన్ కళ్యాణ్ ప్రయాణించడం అలాగే షూటింగ్ జరగడం జరిగింది. ఈ కారు ప్రత్యేకంగా హిందుస్థాన్ కాంటెస్టా అంటారు. ఈ హిందుస్థాన్ కాంటెస్టా కారుని మన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీన్ని మనం షూటింగ్లో చూడాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయితే ఇక్కడ మనకి ప్రదర్శించడం హ్యాపీగా మనం వీటిని చూసి వీటి ద్వారా ఫోటోలు దిగి వీటిని మనం ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉండేట్టుగా మనకి ప్రదర్శించారండి. ఇది దగ్గర దగ్గర 40 సంవత్సరాలు, కనీసం 30 సంవత్సరాలు క్రితం కారుని అయినా కానీ షూటింగ్ కోసం ఆ షూటింగ్లో పవన్ కళ్యాణ్ గారు వాడే విధంగా దీన్ని మనకి చూపిస్తున్నారు. అదేవిధంగా అక్కడ కూడా షూటింగ్లో ఈ కారునే ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు వాడారు. అదేవిధంగా మనం ఇంకొక కారుని కూడా మనం చూడొచ్చు. ఈ డాకు మహారాజ్లో బాలకృష్ణ గారు ఏదైతే వాడారో ఆ సినిమా షూటింగ్లో పాప కారుని తీసి డ్రైవ్ చేయమన్నప్పుడు బాలకృష్ణ గారు ఈ కారునే మనం చూడొచ్చు విజువల్స్లో, ఈ కారునే తీసి ఆయన డ్రైవ్ చేయడం జరుగుద్ది. అక్కడ ఇంప్రెస్ అయ్యి ఆ పాప ఇంప్రెస్ అయ్యి డ్రైవర్గా అక్కడ సెలెక్ట్ చేయడం జరుగుద్ది. ఈ కారే బాలకృష్ణ గారు వాడారు. ఇది కూడా దగ్గర దగ్గర చాలా ఏళ్ల క్రితం కారు. దీన్ని కూడా చాలామంది వీక్షించడానికి ఇక్కడ చేరుకుంటున్నారు. అయితే సినిమాల్లో ఏదైతే మనం చూస్తున్నామో, ఏవైతే కార్లు హీరోలు వాడుతున్నారో అటువంటి కారులనే ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. ఇది జయబేరి గ్రౌండ్స్ అంటారు. ఈ జయబేరి గ్రౌండ్స్లో ఇక్కడ దీన్ని ప్రదర్శించడం జరుగుతుంది. షూటింగ్ వెళ్ళి చూడాలంటే ఎంత ఖర్చు అవుతుందో అలాంటి ఖర్చు లేకుండా చక్కగా వీటిని ఇక్కడ ప్రదర్శించి వీటిని అన్నిటి చూడడం. ఈ కారుని చూస్తే మనం ఓజీ సినిమాలో బ్లాక్ కార్ అనేది వాడతారు. ఆ కారుకు సంబంధించిన ఇంకొక మోడల్ కారు ఇది. అదే మోడల్ కారు బ్లాక్ కారు ఉంటుంది. ఆ కారులో ఓజీ సినిమాల్లో వాడిన కారుని కూడా ఇక్కడ ప్రదర్శించారు. అదేవిధంగా కొన్ని కార్లు ఇంకా రావాల్సింది, అవి కూడా వీటన్నిటిని ప్రదర్శించిన తర్వాత వీటన్నిటిని మనకి చూపించడం జరుగుతుంది. ప్రదర్శకులకి 100 రూపాయలకి మనకి టికెట్ పెట్టి వీటినన్నింటిని ప్రదర్శించడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే షూటింగ్కి వెళ్ళి చూడాలి అంటే ఎంత ఖర్చు పెట్టుకుని చూస్తామో అటువంటి ఖర్చు లేకుండా సింపుల్గా వీటినన్నింటినీ చూడడానికి 100 రూపాయలతో మనకు ప్రదర్శించడం జరుగుతుందండి. మనం బ్లాక్ కార్ చూసాం ఇంతకుముందు. ఆ బ్లాక్ కార్ కూడా ఓజీ సినిమాలో వాడడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని మనం చూసి ఫోటోలు తీసుకొని ఎంజాయ్ చేసే విధంగా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఈ సినిమా షూటింగ్లో వాడిన కార్లన్నింటినీ ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టి ఎగ్జిబిషన్లో 13వ తారీఖు నుంచి, జనవరి 13వ తారీఖు నుంచి ఫిబ్రవరి నెలాఖరు వరకు దగ్గర దగ్గర నెల 15 రోజులు ఇక్కడ ఉంచడం జరుగుద్ది. ఏదైతే ఇక్కడ ప్రదర్శిస్తున్నారో వాటినన్నింటినీ తిలకించి మనం హ్యాపీగా ఫొటోస్ తీసుకొని వాటి ద్వారా ఎంతో ఎంజాయ్ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎగ్జిబిషన్ తిలకించవలసిందిగా కోరుతున్నారు ఇక్కడ నిర్వాహకులు. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కదాన్ని వివరించడానికి గైడ్స్ని ఏర్పాటు చేశారు. ఎక్కడైతే వాడారో, ఏ షూటింగ్ స్పాట్లు అయితే వాడారో, ఏ సినిమాలకు వాడారో వాటి అన్నిటిని వివరించడానికి కూడా వాళ్ళు గైడ్ మనకి వివరంగా చెప్తారు. కాబట్టి ఏలూరులో ఉన్న ప్రతి ఒక్కరూ, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి వీటిని అన్నిటిని చూసి ఎంజాయ్ చేయవలసిందిగా సిటీ 9 కోరుతుంది. Please subscribe City 9.